అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు జమ్మూ కా కాశ్మీర్ వెళ్ళారు. పాపం వేసవకాలం సెలవులు అయ్యి కదా, ఏదో సరదాగా గడుపుదామని వెళ్తే ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆ ఉగ్రవాద దాడుల్లో మన వాళ్ళు చాలామంది చనిపోవటం జరిగింది. ఆ ఫ్యామిలీలు ఎంత సఫర్ అవుతున్నాయంటే వాళ్ళు చెప్తుంటే అసలు నిద్ర పట్టట్లేదు, అంత బాధ అనిపిస్తుంది. వాళ్ళు ఎంత సరదాగా గడుపుదామని వెళ్ళారో అంత నరకం అనుభవించి వచ్చిన వాళ్ళు తిరిగి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటే కొంతమంది చనిపోయారు. ఎంత బాధాకరం అండి. ఆ కుటుంబం అంతా ఎంత బాధపడుతుందండి. వాళ్ళకి నివాళులు అర్పిస్తూ వాళ్ళందరి కుటుంబాలకి కూడా భగవంతుడు మంచి ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. అలాగే అటువంటి సిచ్యువేషన్ ఎప్పుడూ జరగకూడదు, ఎవరికీ జరగకూడదు, అందరూ సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడూ లేదు కదా అంత దారుణంగా వాళ్ళు సరదాగా వెళ్ళినందుకు చ నేవీ ఆఫీసర్ని చంపేశారు. అలాగే చాలామందిని పరిగెట్టించి పరిగెట్టించి మగోళ్ళని ఎక్కువగా చంపేశారు. ఆ మగతోడు లేకుండా చిన్నతనంలో పిల్లలు చిన్నపిల్లలు పెళ్ళిళ్ళు అవ్వలేదు. ఎంత నరకం అండి. ఆ ఇల్లాలు ఎంత ఏడుతుందో, నన్ను చంపేయండి అంటుంది ఆవిడ. అంత బాధ అనిపిస్తుంది ఆవిడ. ఆ బాధ నిజంగా ఆ దుర్మార్గులకి అర్థం కాదు. అలాంటి దుర్మార్గుల్ని అసలు ఉండనివ్వకూడదు. చాలా దారుణాతి దారుణాలు జరుగుతున్నాయి. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని వచ్చారు వాళ్ళు. వెళ్ళేటప్పుడు సరదాగానే వెళ్ళారు, వచ్చేటప్పుడు మిగిలిన వాళ్ళు కూడా రావటానికి ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చింది. ఇంకా ఏదో మిలిటరీ ఆఫీసర్స్ ఉండబట్టి వాళ్ళని రక్షించగలిగారేమో కానీ లేకపోతే కనుక ప్రాణాలతో బయటపడతాం అనేది అక్కడి నుంచి చాలా కష్టం. అటువంటి దాడులు అయ్యి ఎటు నుంచి వస్తున్నారో తెలీదు, ఎలా చేస్తున్నారో తెలీదు. అటువంటి సిచ్యువేషన్ జరిగింది. అటువంటిది ఎప్పుడూ జరగకూడదని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఆ ఫ్యామిలీలు ఎంత సఫర్ అయిపోతున్నారో పాపం, చాలా బాధపడుతున్నారు. నిజంగా మనసు చాలా దహించిపోతుంది, చాలా బాధ అనిపిస్తుంది. ప్రాణాలకు తెగించి మిలిటరీ ఫోర్సు సరిహద్దుల్లో అంత కాపలా కాసి వారి భార్య బిడ్డల్ని వదులుకుని ఆ సరిహద్దుల్లో ఉండి మన కోసం, మనకు రక్షణ కల్పించడం కోసం చేస్తున్నారు. ఇటు మోడీ గారు నిజంగా చాణక్యుల్లాగా ఆయన తెలివితేటలతోటి, ఆయన ఒక పట్టుదలతోటి ముందుకెళ్తూ ఇటువంటివన్నీ అరికడుతున్నారు. కానీ ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. దీనికి అంతం ఎప్పుడు వస్తుందో, ఆ భగవంతుడు ఎప్పుడు ఇస్తాడో, మనకందరికీ కూడా మనశ్శాంతి ఎప్పుడు ఉంటుందా అని ఆ భగవంతుడిని కోరుకుంటున్నానండి.